నమస్కారం అండి. అజ్మీరా ఫ్యాషన్ అజ్మీరా ఫ్యాషన్ కు ఒక కస్టమర్ వచ్చారు చాలా పురాణా నుంచి. ఎందుకంటే ఆయన చాలా సార్లు మా దగ్గరకు వచ్చారు. అంకుల్ వచ్చారు. అంకుల్ తోటి ఒకసారి మాట్లాడతాను చూడండి. అంకుల్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంకుల్?
ఏలూరు జిల్లా నూజివీడు అండి.
ఆ ఎట్లా మీకు అజ్మీరా ఫ్యాషన్ ఎట్లా కనిపించింది?
ఆ అజ్మీరా ఫ్యాషన్ మీరు రావాలంటే సూరత్ దిగిన తర్వాత రైల్వే స్టేషన్ దిగి కొంచెం ఎదరికి వస్తే వీళ్ళది అక్కడ హెడ్ ఆఫీస్ ఒకటి ఉంటుందండి.
ఆ
ఆ హెడ్ ఆఫీస్ కాడికి వచ్చి వాళ్ళ హెడ్ ఆఫీస్ మీద ఉంటుంది ఫోన్ నెంబర్లు. వాళ్ళ దీంట్లో కూడా మీకు ఫోన్ నెంబర్ వస్తుంది, మీరు ఫోన్ నెంబర్ చూసుకోండి. అక్కడ దిగి ఆ హెడ్ ఆఫీస్ కాడికి వస్తే వాళ్ళు మిమ్మల్ని ఈ షాప్ కాడికి తీసుకొస్తారండి.
అవును అంకుల్, మీరు ఇప్పుడు ఇన్ని సార్లు వచ్చారు. ఇప్పుడు
ఇప్పుడు నేను ఇక్కడికి రెండు సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఎలాంటి మోల్డింగ్ లేదు ఇక్కడ. మనకి ఇక్కడ తెలుగు వాళ్ళు ఇక్కడ మీరు ఇక్కడ ఈ ఆఫీస్కి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ షాప్కు తీసుకొస్తారు. వాళ్ళు కారులో కానీ ఆటోలో కానీ తీసుకొచ్చి ఇక్కడ షాపుకు తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత మాకు తెలుగు వాళ్ళు అంటే తెలుగు వాళ్ళని పిలిపిస్తారు. పిలిపించి మీకు తెలుగు మాట్లాడించి మీకు ఏమేమి ఐటెం కావాలో అన్ని ఐటెంలు ఇక్కడ ఉంటాయి. ఎలాంటి మోసం అనేది ఉండదు. పార్సల్లో కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత క్యాష్లో కానీ ఎలాంటి భయం అవసరంలా. మీరు
ఆ, మీరు ఇన్నిసార్లు వచ్చి తీసుకెళ్తాను అంకుల్, మరి మీకు ఎట్లా అమ్ముడు పోతాను ఏమరే?
అమ్ముడు పోతుంది, నాకు మంచిగా పోతున్నాయి, నేను మంచిగా ఇక్కడికే వస్తున్నాను. రెండు సంవత్సరాలు దాటింది, ఇది మూడో సంవత్సరం వచ్చి ఇక్కడికి. మూడు సంవత్సరాల నుంచి నాకు మంచిగా నడుస్తుంది వ్యాపారం, పర్వాలేదు, శుభ్రంగా ఉంది.
మరి ఇప్పుడు మీరు వచ్చినప్పుడల్లా ఎంత తీసుకుంటారు, ఎట్లా తీసుకెళ్తున్నారు?
మీరు ఇలా నేను వస్తే ఒక యాభై అరవై వేల రూపాయలు కొనుక్కుంటాను.
ఆ
మీరు కూడా ఇళ్లలో చేసుకునే వాళ్ళు కూడా ముప్పై వేలు నలభై వేలు ఉన్నా మీరు ఇంటికాడ నుంచి ఫోన్ చేసి ఫోన్పే ఇది వాట్సాప్ పెట్ట నెంబర్ పెట్టమన్నా పెడతారు వీళ్ళు. ఆ వాట్సాప్ నెంబర్తో మీరు కొనుక్కుని మీరు ఇంటికాడ నుంచి క్యాష్ పంపించేస్తే వీళ్ళు మీకు బట్టలు పంపిస్తారు. వీళ్ళు పంపించిన బట్టల్లో ఇంకొకటి ఉందండి, మీరు ఐదు పీసులు ఆరు పీసులు పది పీసులు ప్యాకింగ్ ఉంటుంది. అందులో మీరు అమ్ముకోకుండా ఉంటే మళ్ళీ వాళ్ళు రిటర్న్ తీసుకుంటారు. అందులో ఒక్క పీస్ అమ్మినా కానీ వాళ్ళు రిటర్న్ తీసుకోరు. డ్యామేజ్ ఉంటే తప్పనిసరిగా రిటర్న్ తీసుకుంటారు. మీరు అన్నీ అమ్మేసినా కానీ ఒక పీసు డ్యామేజ్ ఉంటే ఆ ఒక్క పీసు తీసుకుంటారు వీళ్ళు.
కరెక్ట్ ఆ తీసుకుంటారు అంకుల్.
వీళ్ళకు వీళ్ళ వీళ్ళ సిస్టమ్ అది.
అవును
అది అయితే కాకపోతే ఏంటంటే మనం మీరు గుడ్డ ఎలా ఆరు నెలలు వచ్చే గుడ్డ ఆరు సంవత్సరాలు వస్తుందండి ఇక్కడ. సిల్క్ గుడ్డ కానీ మీరు పట్టు చీర కానీ వర్క్ చీర కానీ ఏది కొన్నా కానీ గుడ్డ నాణ్యం ఉంటుందండి. మసి గుడ్డ అయినా సరే నెల రోజులు వచ్చే మసి గుడ్డ ఆరు నెలలు వస్తుందండి.
అవునవును.
అంత గ్యారంటీ ఉండదు. గుడ్డ మాత్రం నాణ్యం ఉండదు ఇక్కడ. నేను అన్నీ తిరిగానండి, మన ఏరియా మొత్తం తిరిగా ఆంధ్రప్రదేశ్లో గుంటూరు తర్వాత రాజమండ్రి అవన్నీ తిరిగి తిరిగి ఆసరిపోయి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చిన కానీ వ్యాపారం మంచిగా బాగా ఉంది.
ఓకేనా? అంకులు నాలుగు సంవత్సరాల నుంచి, ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి తీసుకుంటాడు. రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వస్తాడు. అంకుల్ ఏమంటాడంటే, చాలా దిక్కులను తిరిగి చూశాను కానీ నాకు బట్ట నాణ్యత ఎక్కడ కనిపించలేదు, అజ్మీరాలో ఉంది, అజ్మీరాలో ఎక్కడ మోసం లేదని ఆయన చెప్తాడు. మా దగ్గర సెట్ టు సెట్ వస్తుంది, ఆ సెట్ కూడా ఆయనకు తెలుసు. ఒకవేళ అందులో ఏదైనా డిఫెక్ట్ ఉంటే అది కూడా మీరు రిటర్న్ తీసుకుంటాము చెప్పాము అంకుల్కు.
అది.
అంకుల్ కూడా అదే చెప్పారు. మీరు ఇళ్ళలో ఉండేటోళ్ళకు కూడా ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే, కొత్తగా ప్రారంభించాలంటే వాట్సాప్ లో మా నెంబర్ ఉంది, స్క్రీన్ పైన ఆ నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్ కు కాల్ చేయండి. వాట్సాప్ తోటి మీరు ఇంట్లో కూర్చొని కూడా మాల్ తీసుకొని డబ్బులు పంపిస్తే మేము పంపిస్తామండి. నమస్కారం.